తెలంగాణ ముద్దుబిడ్డ, మన తెలంగాణ సాధించిన మన తెలంగాణ గాంధీ గారు, మన తొలి ముఖ్యమంత్రి గారు ఈరోజు డెబ్బైవ బర్త్డే సందర్భంగా ఈరోజు శంకరంపేట మండలంలో యువత ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బైవ కేసీఆర్ గారి కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రజలు, ఈ మండల ప్రజలందరి ప్రజల భగవంతుని మరి ప్రజలందరి దీవెనలు కేసీఆర్ గారికి ఉండాలని, నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు ఈ రోజు నుండి మనము మాజీ ముఖ్యమంత్రి అనకుండా మన తొలి ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా మనము పిల్-, పిలుచుకోవాలి ఈ రోజు నుంచి. ఈరోజు చేసినటువంటి సేవలు మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలా ఇలాంటి అభివృద్ధి ఈ పదేళ్ళలో ఎక్కడ జరగలేదు. ఎందుకంటే నీళ్లు, నియామకాలు ప్రతి ఒక్క దాని మీద కేసీఆర్ గారు ఈరోజు అందరూ రైతులు కానీ ప్రతి ఒక్కరు కానీ బాగా మంచిగా ఒక, ఆ, ఉన్నారంటే, ప్రతిష్టంగా అయ్యారంటే కేసీఆర్ వారి చొరవ వల్లనే తెలంగాణ సాధించిన మన తెలంగాణ, ఆ, యోధుడైన ఆయనకు, ఆయనకు ఎప్పుడు మనం రుణపడి ఉంటాం.